ఉమ్మడి Adilabad జిల్లాలో చెరువుల ఆక్రమణతో వర్షాకాలంలో పట్టణాలు సెలయేర్లను తలపిస్తున్నాయి. వందల ఎకరాల్లోని చెరువులు సిక్కం భూములలో అక్రమ నిర్మాణాలు చేపట్టడంతో విపత్తులు సంభవిస్తున్నాయి. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం, ఇరిగేషన్ అధికారుల అలసత్వంతో చెరువులకు ఎఫ్టీఎల్ లెవెల్, బఫర్ జోన్లను ఏర్పాటు చేయడం లేదనే విమర్శలున్నాయి. చెరువుల కబ్జాపై ఫిర్యాదు చేస్తే పట్టించుకోరనే ఆరోపణలున్నాయి. దీంతో అక్రమ కట్టడాలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. హైదరాబాద్ లో హైడ్రా తరహా జిల్లాలో కూడా చెరువులను కాపాడాలని కోరుతున్నారు ప్రజలు. ఈ అంశంపై Adilabad ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న ground report ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా పేరు చెప్తే ఎవరైతే అక్రమంగా కట్టడాలు చేసినటువంటి ఇటు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, యజమానులు కావచ్చు, భయపడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికే ఇటు జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున హైడ్రాకి ఇటు కంప్లైంట్ వేయనట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఉమ్మడి Adilabad జిల్లాకు సంబంధించి నిర్మల్, Adilabad, మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి ఇటు చెరువులతో పాటు వాగులను కూడా పూర్తిగా కబ్జా చేశారు. కేవలం హైడ్రా హైదరాబాద్కే పరిమితం కాకుండా ఇటు జిల్లాలకు కూడా విస్తరించాలి. జిల్లాలో చెరువులను ఆక్రమణలు చేసి కట్టడాలు కట్టిన ప్రతి ఒక్క ఇంటిని కూడా కూల్చేయాలనేసి అయితే ఇటు జిల్లాల నుంచి కూడా వినతులు వచ్చినట్టుగానైతే తెలుస్తుంది. మనం ప్రస్తుతానికి మంచిర్యాల జిల్లాలోని రాముని చెరువు వద్ద ఉన్నాం. దాదాపుగా ఈ రాముని చెరువు విస్తీర్ణం వచ్చేసి 47 ఎకరాల 93 గుంటలు ఉండగా ప్రస్తుతానికి 30 ఎకరాలు కూడా లేని పరిస్థితులు అయితే ఉంది. మనకు అందుబాటులో స్థానిక ప్రజలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మంచిర్యాల జిల్లాలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ప్రస్తుతం ఆ చెరువుల పరిస్థితి ఎలా ఉంది?
మంచిర్యాల జిల్లాలో దాదాపు 9 చెరువులు ఉన్నాయి. చాలా మట్టు కూడా చెరువులు కబ్జాకు గురవుతున్నది. మనం పెద్ద ఎత్తున ఇంకా కబ్జా కంటే చెప్పుకోవాలంటే మీకు తిలక్ నగర్ శివసాగర్ చెరువు 100 ఎకరాలు ఉన్నటువంటి చెరువు ఇవాళ 50 ఎకరాలకి పరిమితం అయిపోయింది. అంటే 50 ఎకరాలు కబ్జాకు గురైంది. అది ఒకటే కాకుండా ఇక్కడ అక్కడ ఈ పోచమ్మ చెరువు ఏది మన హమాలి వాళ్ళు ఉన్నట్టు పోచమ్మ చెరువు, అది 50 ఎకరాలకు పైన ఉన్నటువంటిది, కనీసం 70-75 ఎకరాలు ఉన్నటువంటిది 50 ఎకరాల లోపుకే అది కుంచుకొని పోయింది. అంటే అవి కూడా కబ్జా చేసి కూడా అవి అమ్ముకున్నారు మొత్తము ఈ కబ్జా కోళ్ళందరూ కూడా. అట్లాగే సాయికుంట చెరువు అనేది అసలు ఆచూకే లేకుండా పోయింది. దాన్ని మొత్తం ఇప్పుడు భవనాలు ఏర్పడ్డాయి. మొదటి నుంచి కూడా మేము ఈ సాయికుంట చెరువు కాపాడటానికి మాకు పౌరస్పందన వేదిక తరఫున చాలా కొట్లాడినాము. కానీ ఏ అధికారులు కానీ రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోలేదు. ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు మీరు తోళ్ళవాగు దగ్గరకు వెళ్ళేది ఉంటే చాలా తోళ్ళవాగు ఇరుక్క తయారైంది, ఎవరు పట్టించుకోవడం లేదు. పెద్ద ఎత్తున వరదలు వచ్చినప్పుడు ఇళ్ళ నీరు వచ్చినప్పుడు అయ్యో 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 అని మొత్తుకుంటారు. కానీ మరి ముందే ప్రజలు కానీ అధికారులు కానీ తర్వాత బాధ్యత గల ప్రజా సంఘాలు కానీ బాధ్యత గల పార్టీలు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. అట్లాగే మనం ఇక్కడ రాళ్ళవాగు తీసుకుందాము. రాళ్ళవాగు ఘోరమైనటువంటి యొక్క రాళ్ళవాగు ఘోరమైనటువంటి యొక్క కబ్జాకు గురవుతున్నది. అది మామూలు కబ్జా కాదు, బఫర్ జోన్ను దాటేసి మధ్య వరకు కూడా అది కబ్జా అయింది. ఆ మధ్యలో గుళ్ళు కట్టడము, ఆ గుళ్ళ ఒక దామన్ దాని యొక్క ఆ దామను పట్టుకొని కూడా ఆ ల్యాండ్స్, తర్వాత ఆ చెరువు లోపలనే భవనాలు వెలిసినాయి. మరి వాటి అది మరి దీనికి ఆనుకునే ఉన్నది. మళ్ళీ ఇప్పుడు దానికి కరకట్టలు నిర్మాణం చేస్తామని అంటున్నారు. మరి కరకట్టలు ఆక్యుపై చేసినటువంటి మరి అది తొలగించి చేస్తారా లేక ఆల్రెడీ అక్వైర్డ్ ఉన్న దాన్ని అట్లనే ఉంచి లోపల నుంచి చేస్తారో మరి అర్థమవుతలేదు. కానీ అదైతే చాలా చిన్నగా నాల లెక్క తయారైపోయింది. అధికారులు కానీ తర్వాత రాజకీయ నాయకులు కానీ అన్ని పార్టీల వాళ్ళు దీని ఇలా చొరవ చూపాలి. ఇలా హైదరాబాద్లో ఏ విధంగా అయితే స్పందన వస్తున్నదో ఇటువంటి అని చేసినట్టు ఇక్కడ కూడా స్పందన వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలు, ప్రజాప్రతినిధులు ఆలోచన చేయాలి. చాలా చెరువులు కబ్జాకు గురైనాయి కాబట్టి పౌర సమాజం స్పందన ఉంటే కానీ ఇవన్నీ ఆగవు. కాబట్టి ఈ విషయాన్ని సందర్భ పురస్కరించిన రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా హైదరాబాద్ మీద శ్రద్ధ చూపుతున్నారు, అట్లాగే ఈ జిల్లాలన్నింటిపైన శ్రద్ధ చూపాలని వారి వినతి చేస్తూ.
దాదాపు ఇటు జన్నారం మండలానికి సంబంధించి ఇటు పొనకలు కావచ్చు, మద్దిపల్లి చెరువు కావచ్చు, లేదనుకుంటే చర్లపల్లి చెరువు కావచ్చు, గతంలో కబ్జాలకు గురయ్య అనేసి ఇటు ఆరోపణలు వచ్చాయి. అంతేకాకుండా ఒకటికి 3 సార్లు కూడా ఇటు అధికారులు కూడా సర్వేలు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఇప్పటివరకు ఎవరిపైన కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. అసలు ఎన్ని ఎకరాలలో అసలు చెరువులు ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి అక్కడ పరిస్థితి?
జన్నారం మండలంలో ఉన్నటువంటి మందపల్లి చెరువు పూర్తి విస్తీర్ణం 24 ఎకరాలలో ఉండే. ఈరోజు చూసుకున్నట్లయితే అందులో 4 ఎకరాలలో కూడా ఈరోజు చెరువు లేనటువంటి పరిస్థితి. దీని మీద గతంలో ఎంతోమంది అధికారులు వచ్చారు, సర్వేల పేరిట కాలం గడిపారు తప్ప దాన్ని కాపాడినటువంటి లేవు. అదేవిధంగా కబ్జాలు చేసినటువంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అదేవిధంగా ఏదైతే చెర్లపల్లి చెరువు ఉందో అది 100 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చెరువు, అది ఈరోజు చూసుకుంటే సగానికి సగం కబ్జాకు గురైపోయింది. అదేవిధంగా పొనకలకు సంబంధించినటువంటి 40 ఎకరాల చెరువు ఈరోజు 20 ఎకరాలకు పరిమితం అయిపోయింది. ఏదైతే స్థానికంగా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి సంబంధించినటువంటి అనుచరులు, అదేవిధంగా ఇప్పుడు అదే అనుచరులు ఈరోజు నూతనంగా ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో, అదేవిధంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేకు వారి సమక్షంలో పార్టీలో చేరి మళ్ళీ ఇప్పుడు అదే అధికార బలంతో ఈరోజు పొనకల్ చెరువులో కబ్జాలకు అట్లనే కొనసాగిస్తూ ఉన్నారు. అంటే గతంలో ఎవరు అక్కడ స్థానికంగా ప్రజాప్రతినిధులు గెలిస్తే ఆ పార్టీలో చేరడం, అక్కడ ఉన్నటువంటి చెరువులను కబ్జా చేయడం, ఇదే పరంపరగా కొనసాగుతూ ఉంది. మరి గతంలో ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఆ వ్యక్తుల మీద ఆరోపణలు చేసిళ్ళు, మరి ఇప్పుడు వాళ్ళనే తీసుకొని మళ్ళీ వాళ్లకు ఈరోజు వీళ్ళు సహాయం చేస్తూ ఉన్నారంటే చెరువులను కాపాడాలనే ఉద్దేశం మరి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు ఉందా లేదా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రోజు పక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హైదరాబాద్లో సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం ఈ హైడ్రా అనేది. ఎందుకంటే యావత్ దేశం మొత్తం చూస్తూ ఉంది హైదరాబాద్ వైపు. పెద్ద పెద్ద సెలబ్రిటీలకు సంబంధించినటువంటి కట్టడాలను కూడా ఈరోజు కూలుస్తూ హైదరాబాద్లో ఉన్నటువంటి చెరువులను కాపాడడమే లక్ష్యంగా ఈరోజు హైడ్రా పనిచేస్తుందని చెప్తున్నారు. మరి అది కేవలం హైదరాబాద్కే పరిమితం కాకుండా ఉమ్మడి Adilabad జిల్లాలో ఉన్నటువంటి చెరువుల మీద కూడా హైడ్రా లాంటి తీసుకొచ్చి ఇక్కడ చెరువులను కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. రానున్న తరంలో ఎవరైనా ప్రజలకు చెరువులు ఉన్నాయంటే గతంలో అక్కడ చెరువు ఉండేది అని చెప్పుకునే పరిస్థితులు ఏర్పడద్దంటే అంత కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకునే అధికారులు ఈ జిల్లాలకు కూడా రావాలి. ఇక్కడ ఉన్నటువంటి చెరువుల కబ్జా చేసినటువంటి వ్యక్తుల మీద కూడా హైదరాబాద్లో ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారో, కట్టడాలను పూర్తిగా కూల్చేస్తున్నారో అటువంటి చర్యలే ఈ జన్నారంలో ఉన్నటువంటి మందపల్లి చెరువులో కబ్జా చేసినటువంటి స్థలంలో కానీ, అదేవిధంగా చెర్లపల్లి చెరువులో చేసినటువంటి కబ్జా విషయంలో కానీ, అదేవిధంగా పొనుకల్లో ఏదైతే 20 ఎకరాలు చేసిల్లో ఇవన్నిటి మీద కూడా రంగనాథన్ లాంటి ఆఫీసర్ వచ్చి అక్కడ కట్టినటువంటి అక్రమ కట్టడాలను పూర్తిగా కూల్చివేయాలి. అదేవిధంగా ఆ కట్టడాలకు సహకరించినటువంటి అధికారులు ఎవరైతున్నారో, ప్రజాప్రతినిధులు ఎవరైతున్నారో వాళ్ళందరిపైన కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఒకరు కబ్జా చేస్తున్నారంటే వారికి అధికారుల నుండి కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధుల నుండి కానీ సపోర్ట్ దొరకకుండా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుంటుందని మేమైతే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా సీఎం గారిని కోరుకుంటున్నాం కూడా.
ఇటు ఓవైపు ఇటు ఉమ్మడి Adilabad జిల్లాలో నిర్మల్ అంటేనే ఇటు గొలుసు కట్టులతో పాటు కోటలకు అయితే పెట్టింది పేరు. కేవలం ఒక గంట వర్షం పడితే కూడా పూర్తిగా ఇప్పుడు నిర్మల్ జిల్లా కూడా మొత్తం వరద నీటితో నిండే పరిస్థితులు అయితే ఉన్నాయి. అసలు మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? అక్కడ ఇప్పటికే పూర్తి స్థాయిలో ఉన్నటువంటి గొలుసు కట్టు చెరువులు కూడా కబ్జాలకు గురైన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు ప్రభుత్వాన్ని?
గతంలో ఉన్నటువంటి పాలకులకు చిత్తశుద్ధి లేకపోవడం మూలంగానే ఈ చెరువులన్నీ కూడా మాయమైపోతున్నాయి. కొన్ని మాయమైపోయినాయి, కొన్ని మాయమైపోయే పరిస్థితిలో ఉన్నాయి. కానీ ఇవాళ దాన్ని చెక్కు పెట్టడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిజంగా మేము రేవంత్ రెడ్డి గారికి బాధ్యత తీసుకున్న రంగనాథ్ గారికి హైదరాబాద్ డిజాస్టర్ అసెట్స్ హైడ్రా ఏదైతే పెట్టి సంస్థ పెట్టి స్థాపించి నడిపిస్తున్న దాని బాధ్యత గల అధికారి రంగనాథ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము సెల్యూట్ కొడుతున్నాం నిజంగా. ఎందుకంటే గర్వపడుతున్నాం వల్ల ఇంత సీరియస్గా, ఇంత స్ట్రిక్ట్గా సమాజం పట్ల బాధ్యతగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. వాళ్ళు అదే కార్యక్రమాన్ని హైదరాబాద్లో ఎట్లయితే హైడ్రా పేరు మీద పెడుతున్నారో అదేవిధంగా మా జిల్లా మంచిర్యాల, Adilabad అన్ని జిల్లాల్లో కూడా మాడ్రా, మా మంచిర్యాల కాబట్టి మాడ్రాగా ఇక్కడ కూడా ఒక సంస్థను తీసుకురావాలి. ఇవాళ మీరు నిర్మల్ అంటున్నారు, ఇవాళ ఈ చెరువులను మొత్తం మాయం చేసేది సామాన్య ప్రజలు కాదు, సామాన్య ప్రజలు బిల్కుల్ కాదు. దీంట్లో మొత్తం ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది ఇప్పుడు నిర్మల్కి సంబంధించి అప్పుడున్న ఇంద్రకరణ్ రెడ్డి మంత్రి, ఆయనే, ఆయన కొడుకు, ఆయన కుటుంబ సభ్యులే పెద్ద ఎత్తున చెరువులు కబ్జా చేస్తున్నారని ఫుంకాలు ఫుంకాలుగా పత్రికలలో ఆర్టికల్స్ వచ్చినాయి, చెరువు టీవీలలో లైవ్లు అయినాయి. కానీ ప్రభుత్వం అప్పుడున్నది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆయన మంత్రి కాబట్టి ఆయన ఎవరు అడ్డు అదుపు లేకుండా ఆయన ఇష్టారాజ్యంగా ఆయన మూసేయడం, చెరువులను మూసేయడం అని జరిగింది. ఇవాళ మా మంచిర్యాల జిల్లాకు వస్తే మంచిర్యాల జిల్లాలో హెడ్ క్వార్టర్లో, మంచిర్యాల జిల్లా కేంద్రంలో దాదాపు ఒక 5-6 చెరువులు బ్రహ్మాండమైన చెరువులు ఉంటాయి. ఇవి మాకు ప్రకృతిని పర్యావరణాన్ని కాపాడటానికి, వాటర్ రిసోర్స్ పెంచుకోవడానికి అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి చెరువులు. ఇక్కడ కూడా గతంలో పనిచేసిన పాలకుల పుణ్యమా అని చెప్పి ఆ చెరువులు కూడా ఇవాళ కనుమరుగయ్యేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. కారణం ఏంటంటే ఈ మా టౌన్లో, మా మంచిర్యాల హెడ్ క్వార్టర్లో ఈ ఒక్కొక్క చెరువు ఒక్కొక్క రాజకీయ నాయకుడు చెరబట్టిండు. అంటే కొంతమంది రాజకీయ నాయకులే ఈ చెరువులని విస్తీర్ణాన్ని తగ్గిస్తూ రియల్ ఎస్టేట్ దందాలు చేస్తుంటూ ఆస్తులు కాపాడుకుంటూ నడుస్తున్నటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి గారు కూడా ఈ చెరువులను కాపాడే ప్రయత్నంలో భాగంగా వారేం చేయాలంటే, చెరువులు కబ్జా పూడ్చిన వాళ్ళు, పూడ్చి అపార్ట్మెంట్లు కట్టి రియల్ ఎస్టేట్ దందా చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మా కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరిస్తాం. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో కావచ్చు, మేము చెరువును పూడ్చినటువంటి వ్యక్తి ఎవడైనా వాని మీద క్రిమినల్ చర్యలు చేపడతాం. వానికి రాబోయే రోజుల్లో వారికి సామాజిక బాధ్యత లేదు కాబట్టి వానికి మేము టికెట్ ఇవ్వమనే ఒకటి కఠినమైనటువంటి నిర్ణయాన్ని వారు తీసుకుంటే మాత్రం అన్ని పార్టీలు కూడా అదే దారిన పడతాయి. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి చరిత్రలో మిగిలిపోతాడు. ఇది ఎట్లయితే మోక్షపల్లి విశ్వేశ్వరయ్య ఇంజనీర్ గారు ఈ చరిత్రలో ఎట్లయితే మిగిలిపోయినారో, నిజాం కాలంలో వందలాది చెరువులు అక్కడ వరదలు వచ్చినప్పుడు ఈ హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవటానికి చెరువులు ఎట్లా నిర్మాణం చేయాలని చెప్పి ఆయన చెరువులు నిర్మాణం చేసి హైదరాబాద్ నగరాన్ని కాపాడిండో, ఇవాళ మోక్షపల్లి విశ్వేశ్వరయ్య ఇంజనీర్ గారికి, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి ఏ విధంగానైతే పేరు మిగిలిపోయిందో చరిత్రలో, ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు కూడా చరిత్రలో మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది హైదరాబాద్కే పరిమితం కాకుండా, కొంత ప్రాంతానికే పరిమితం కాకుండా మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు పవర్ ఉన్నది కాబట్టి, పవర్ ఉన్నది, ప్రజలు అధికారం ఇచ్చారు కాబట్టి యావత్ తెలంగాణ అంతా కూడా వారి ఈ విధంగా చేసినట్టయితే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో మిగిలిపోతుంది ఈ డిసిషన్ పట్ల. అదేవిధంగా ఇవాళ మేము మంచిర్యాల మేము ఉన్నటువంటి రాముని చెరువు, ఈ రాముని చెరువుకు సంబంధించి మేము నిలబడ్డ ప్రాంతంలోనే ఈ కట్ట, ఇక్కడ వేసినటువంటి కట్ట కొంతమంది అప్పుడు ఉన్నటువంటి పాలకులు ప్రజాప్రతినిధులే చెరువుకి ఈ క్యాచ్మెంట్ ఏరియా అసలు ఎవరు బుద్ధి ఉన్నవాడు ఎవడు కూడా, ఇంజనీర్లు కానీ చదువు ఎవరు జ్ఞానం ఉన్నవాడు ఎవడు కూడా క్యాచ్మెంట్ ఏరియాని మూసివేయరు. ఇవాళ ఈ క్యాచ్మెంట్ ఏరియాకి అడ్డంగా ఒక కట్ట వేసిండ్రు. ఈ అడ్డంగా ఈ కట్ట వేయడమే కాకుండా చెరువు మధ్యలో ఒక కట్ట వేసిండ్రు. ఈ రెండు కట్టలు కాకుండా ఈ చెరువుకి కింద ఏదైతే చెరువు స్థలమే అంటే FTL లెవెల్లో ఉండాల్సినటువంటి ఈ చెరువులోనే పార్కు నిర్మాణం చేశారు. ఇది ఎవరు ప్రజలు చేయలే, అధికారులు చేసారు. మళ్ళీ వాళ్ళ అధికారులు ఉన్నత స్థాయిలో, వాళ్ళ హైదరాబాద్లో హై లెవెల్లో ఉన్నారు. మరి అటువంటి అప్పుడు డిజైన్ ఇచ్చినటువంటి వాళ్ళు, అప్పుడు ఈ అధికారులకు బడ్జెట్ పెట్టినటువంటి వాళ్ళు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇవాళ మేము నష్టపోతున్నాం. తద్వారా వీళ్ళు కట్టవేయడం మూలంగా ఈ నుంచి ఒక 100, 200, 250 మీటర్ల దూరం ఉన్న రోడ్డు వరకు కూడా వాటర్ పోయేది. చాలా పెద్ద ఒక సముద్రాన్ని తలపించేటువంటి చెరువు ఇది. అంటే ఈ చెరువుని వాళ్ళు మాయం చేసే క్రమంలో అధికారులే పాత్ర వహించారు, ఆనాడు ఉన్నటువంటి అధికారులే పాత్ర వహించారు. ఇది ఒక్కటే కాదు, సాయికుంట చెరువు అయితే బ్రహ్మాండమైనటువంటి చెరువు, దాన్ని ఒక మురికి కుంట కాదు.
దాదాపు గతంలో ఈ చెరువుల కబ్జా జరిగినప్పుడు కూడా మీరు ఇటు అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్లారు, వినతి పత్రాలు కూడా ఇచ్చారు, కబ్జాకోరుల పైన చర్యలు తీసుకోవాలనేసి డిమాండ్ కూడా చేశారు, ధర్నా రాస్తారోకోలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి
మరి అసలు అధికారుల దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదా ఏంటి? అసలు ఎట్లా ఉన్నది పరిస్థితి ఇక్కడ?
అంటే అధికారి ఎప్పుడైనా పనిచేయడానికి సిద్ధంగా ఉంటాడు. పాలకుడు చిత్తశుద్ధి ఉంటే అధికారికి డిసిప్లిన్ ఉంటుంది. అయితే తండ్రే చెడ్డవాడైన తర్వాత పిల్లలు కూడా చెడుదారి పడతారు. అట్లా పరిపాలించే పాలకుడు, ముఖ్యమంత్రి, మంత్రులు నీతిగా నిజాయితీగా నిలబడితే ఖచ్చితంగా అధికారులు ఖచ్చితంగా పనిచేస్తారు. ఇదే రంగనాథ్ గారు ఆ గవర్నమెంట్లో ఉన్నారు, ఈ గవర్నమెంట్లో ఉన్నారు. ఈ చెరువులలో పార్కులు ఇచ్చినటువంటి అధికారులు ఆ గవర్నమెంట్లో ఉన్నారు, ఈ గవర్నమెంట్లో ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇమీడియట్లీ పార్కుని మొత్తం చెరువు చేయాలని ఆయన ఒక ఆర్డర్ ఇస్తే ఒక మంచి పద్ధతిలో ఖచ్చితంగా అదే అధికారులు వచ్చి మళ్ళీ దీన్ని చెరువు చేసేటువంటి క్రమం ఉంటుంది. కాబట్టి అధికారులను తప్పు పట్టే కంటే ప్రధానంగా పాలకులను తప్పు పట్టాలి, ఆయా పార్టీలను తప్పు పట్టాలి. ఆ స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, గ్రామ పంచాయతీ సర్పంచులు ఇలా దూరదృష్టి లేకపోవడము, ఒక వాళ్ళ యొక్క అవినీతికి ఆరాటపడి పైసలు సంపాదించుకునే ఆలోచనలో ఉండటము, ఇవన్నీ దృక్కోణంలో ఈ చెరువులన్నీ మాయమవుతున్నాయి. కాబట్టి పాలకులు మంచి వాళ్ళైతే చెరువులు బ్రతుకుతాయి, చెరువులు బ్రతుకుతే ప్రజలు బ్రతుకుతారు, జీవరాశులు బ్రతుకుతారు, భవిష్యత్తులో వరదలు రాకుండా ఉంటాయి, ఈ నీటి ఎద్దడి అనేది లేకుండా ఉంటుంది. ఎన్ని ఎండలు కొట్టినా కూడా ఈ చెరువులతోటి భూగర్భ జలాలు ఉంటాయి కాబట్టి ప్రజలు బ్రతుకుతారు, ఆరాంగా ఉంటారు. ఇవాళ మా జిల్లా హెడ్ క్వార్టర్లో ఇవాళ రామ్నగర్ మునిగిపోయింది మొన్న, అంటే అదొక డిజాస్టర్. అది మాకు ఇవాళ డిజాస్టర్ మంచిర్యాలలో కొన్ని ఏరియాలలో వస్తుంది, అంటే ప్రకృతి బీభత్సం జరుగుతుంది. కారణం ఏంది? మా చెరువులు పోయినాయి. చెరువులు పోవడమే కాకుండా పక్కన ఉన్నటువంటి రాళ్ళ వాగు ఉంటుంది, చాలా పెద్ద వాగు, అది ఒక వాగు, నది లాంటిది, చిన్న నది లాంటిది. ఆ వాగును మొత్తం ఎక్కడికక్కడ వాగు లోపలికే తీసుకుపోయి ఒకటి దానం ఇస్తాడు, భూమి దానం ఇస్తే భూమి దానం ఇచ్చినా ఒకటి గుడి కడతాడు. ఆ గుడి కట్టగానే గుడి పక్కకి ఇదంతా ఉంటుంది, అదంతా కబ్జాలు పెట్టి పడేస్తారు. అంటే రాళ్ళ వాగులనే రిటైనింగ్ వాళ్ళు కట్టి బ్రహ్మాండంగా రియల్ ఎస్టేట్ దందా చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పాలకులకు ఎవరికి చిత్తశుద్ధి ఉంది. ఎందుకు కారణం ఏంటంటే వాళ్ళు అందులో ఇన్వాల్వ్ అయి ఉంటారు. తద్వారా ఏమైతుంది, వరదలు వచ్చినప్పుడు ఆ వాటర్ ఓవర్ఫ్లో అయ్యి వాటర్ ఒత్తిడికి గురయ్యి ఎక్కడైతే మైదాన ప్రాంతం ఉంటుందో అట్లా పోయి ఇళ్ళలో వచ్చి విపరీతంగా చాలామంది ఇళ్లలో పోయి ఇల్లు సర్వనాశనమైన లక్షలాది రూపాయల నష్టం జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి కారణం మున్సిపల్ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు. ఈ ముగ్గురికి చిత్తశుద్ధి లేకపోవడము, భయము లేకపోవడం. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొంచెం సీరియస్గా పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వారు కూడా ఈ యొక్క హైదరాబాద్ మీదనే దృష్టి పెట్టకుండా చుట్టూ ఉన్న తెలంగాణ అన్ని జిల్లాల మీద కూడా దృష్టి పెట్టి తప్పు చేసిన అధికారులు, ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఒక పాలకుడు చేస్తే తప్పు చేయమంటే తప్పు చేయడము నేరమే, నేను చేయనాల అధికారి కానీ చేసిండు కాబట్టి అప్పుడు ప్రజాధనం దుర్వినియోగం చేసిన అధికారుల మీద ఖచ్చితంగా కఠిన చర్య తీసుకోవాలి. అప్పుడున్నటువంటి కమిషనర్ కావచ్చు, అప్పుడున్నటువంటి ఇంజనీర్లు కావచ్చు, ఇరిగేషన్ శాఖకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరి మీద కేసులు పెట్టాలి. ఏ విధంగానైతే కాళేశ్వరం ఏదైతే వాళ్ళు కూలిపోతున్నటువంటి సందర్భంలో దాని మీద కమిషన్ వేసి వాళ్ళ మీరు దాన్ని కాపాడే ఇంజనీర్, అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు, సిబ్బంది, అధికారుల మీద చర్య తీసుకోవడానికి మీరు ముహూర్తాలు పెట్టి ముందుకు పోతున్నారు. అదేవిధంగా అన్ని జిల్లాలో కూడా ఎక్కడెక్కడైతే అన్యాయం జరిగింది, దొంగతనం ఎప్పుడు చేసినా దొంగ దొంగే కాబట్టి ఆ దొంగ ఇంకో కుర్చీలో పోతే దొరకాడు. ఖచ్చితంగా ఆ దొంగను దొరకబట్టాలి. వాడు దొర కుర్చీలో కూర్చున్న వాడిని మళ్ళీ తీసుకురావాలి. తప్పు చేసిన వాని జోబులో నుంచే పైసలు కట్టించి ఇవన్నీ కూడా ఈ చెరువులన్నీ కూడా క్లియర్ చేయాల్సిన అవసరం ఉన్నది. నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం చాలా సాహసోపేతమైనటువంటి చర్య. వారి పార్టీలో కూడా ఈ కబ్జాలు చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వారి పార్టీ, నా పార్టీ, నీ పార్టీ అని కాకుండా వారు చాలా ధైర్యంగా ముందుకు పోతున్నారు. నిన్న పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు కూడా నా భూమి ఒకవేళ నేను దాంట్లో ఉంటే FTLలో ఉంటే ఇట్లా నాది కూడా కూలగొట్టాలన్నాడు. మరి ఆయన నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉన్నదని మేము వెతుకుతలేము. ఆయన మాటలల్లో మాత్రం కనబడతాను స్పష్టంగా. ఇవన్నీ కూడా ఆచరణలో పెట్టాలి. ఆయనది కావచ్చు, కేవీపీ రామచంద్రరావు కావచ్చు, ఇవాళ రేపు పొద్దున కేటీఆర్ది కావచ్చు, ఎవరిది ఉన్నా నాది నీది అని ఏది లేకుండా సమానంగా అన్ని మతాలు సమానం అన్నట్టు ఎవరి ఆస్తులు చెరువులలో ఉన్నా కూడా ఆస్తి చెరువుది, ఆస్తి చెరువుది, చెరువు ఆస్తి చెరువు కుంచాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు పోవాలి. దీన్ని హైదరాబాద్కే పరిమితం చేయకుండా అన్ని జిల్లాలకు కూడా తీసుకొస్తే తను చరిత్రలో మిగిలిపోయేటువంటి గొప్ప వ్యక్తిగా ఆయనకు పేరు వస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని కంటిన్యూ చేయాలి. మేము ధైర్యంగా వారికి సపోర్ట్గా ఉంటాం. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ ఎంపీ రఘునందన్ రావు నీకు ఏ విధమైన కేసులున్నా ఏమున్నా నేను వాదిస్తాను, ఒక ప్రతిపక్ష పార్టీ కూడా నీకు మద్దతు పలికింది. మేము ప్రజలుగా కూడా మేము అందరం కూడా అండగా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ముందుకు పోండి, మీకు సపోర్ట్గా మేము ముందుకు వస్తాం. ఈ చెరువులను కాపాడండి, ప్రకృతిని కాపాడండి, జలవనరులను కాపాడండి, చెరువులను శుద్ధి చేయండి. ఈ చెరువుల్లో ఉన్నటువంటి బిల్డింగ్లను కూడగొట్టడమే కాకుండా మళ్ళీ చెరువుల పూర్వస్థితికి ఆ మట్టిని ఏ విధంగా తీయాలి, ఎక్కడ పోయాలి, ఎట్లా చేయాలి, మళ్ళీ దాన్ని FTL లెవెల్ని ఎక్కడ పునర్నిర్మాణం చేయాలి, దాని మీద కూడా ఒక విజన్ పెట్టి ఒక దిక్కు కూలగొడుతూనే మరొక దిక్కు చెరువుల నిర్మాణం చేస్తే మీ మీద ఇంకా అపారమైన నమ్మకం, విశ్వాసం కలుగుతుంది. ఆ దిశగా ముఖ్యమంత్రి గారు పనిచేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ప్రస్తుతానికి మనం బెల్లంపల్లి నియోజకవర్గంలోని ఎర్రకుంట చెరువు వద్ద ఉన్నాం. దాదాపు చూడొచ్చు, ఈ చెరువు గతంలో 11 ఎకరాలు ఉండగా కనీసం ఇప్పుడు ఎకరం కూడా లేని పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏకంగా ఇటు FTL level buffer జోన్లలోనే రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే పూర్తిగా వెంచర్లు వేశారు. ఏకంగా తార్ రోడ్డులు ఏర్పాటు చేసి ఇప్పటికే అమ్మకాలు జరిపిన పరిస్థితులు అయితే ఉన్నాయి. పూర్తిగా ఈ ఎర్రకుంట చెరువు రియల్ ఎస్టేట్ వ్యాపారుల స్వాధీనంలోకి పోయిన తర్వాత ఎక్కడికక్కడగా మట్టి కుప్పలు పోస్తూ భూములను పూర్తిగా చదును చేసి ఇటు అమ్మకాలు జరిగిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మనతో పాటు ఎర్రకుంట చెరువు సంబంధించినటువంటి గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు గతంలో ఊరికి ఎలా ఉండేది ఎర్రకుంట చెరువు, ఇప్పుడున్న పరిస్థితులు ఏంది?
బెల్లంపల్లి నియోజకవర్గంలో దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం అయితే చాలా బాగుండేది. 11 ఎకరాలలో ఇక్కడ చెరువు ఉంటే వందలాది ట్రాక్టర్లు పెట్టి ఇక్కడ ఈ వెంచర్ చేసే యజమానులు అంత అడ్డగోలుగా చేశారు. ఇప్పుడు అప్పుడున్న రాజకీయ నాయకుల అండదండలతో వందలాది ట్రాక్టర్లతో ఇసుకలు నింపించి మొత్తం బండలు నింపించేసి ఈ యొక్క చెరువును తీసేశారు. ఈ చెరువు కింద కొన్ని వందలాది కుటుంబాలు బతుకుతుండే పాపం ఆ కుటుంబాలు బతకక చాలా కష్ట నష్టాలు పడుతూ ఉన్నారు. మరి అధికారులకు తెలియదా? అధికారులు ఆల్రెడీ చూసే ఉన్నారు, కానీ పైసలకు అమ్ముడు పోయారని చెప్పేసి మా యొక్క ప్రశ్న. పైసలకు అమ్ముడు పోయిన అధికారులను మరి యొక్క హైదరాబాదులోనే ఈ హైడ్రా ఉందా, ఈ జిల్లా మరి మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో మాత్రం లేదా అని చెప్పేసి మేము అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు మరి హైదరాబాద్లోనే కాదు, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో కూడా ఈ యొక్క 11 ఎకరాల ఎలాగైతే ఈ యొక్క భూమిని, ఈ యొక్క చెరువును ఆక్రమించిందో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా భూములు కబ్జా అవుతుంటే అధికారులు మాత్రం చూసి చూడనట్టు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. అధికారులారా, ఇప్పటికైనా కొంచెం సోయలోకి రండి. మరి హైదరాబాద్లోనే కాదు, బెల్లంపల్లి, మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో కూడా కొన్ని ఎకరాల 11 ఎకరాల భూమి ఈ యొక్క చెరువు లోపట మట్టిని నింపుతా ఉంటే అధికారులు చూస్తూ చోద్యం చేస్తున్నారు తప్ప ఇంతవరకు ఏం చేసింది లేదు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని ఈ యొక్క చెరువు ఏదైతే చెరువును ఆక్రమించారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. దీని మీద సిట్టింగ్ జడ్జి తోటి కూడా విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
దాదాపు చూడొచ్చు, గతంలో కూడా మీరు ఏదైతే ఈ చెరువు ఆక్రమణలకు గురైనప్పుడు కూడా ఇటు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు, అధికారులు కూడా సర్వే చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అసలు ఏం జరిగింది? అధికారులు సర్వేలకే పరిమితం అయ్యాయా? యాక్షన్ ఎందుకు తీసుకోలేకపోయారు రియల్ ఎస్టేట్ వ్యాపారుల పైన?
ఒకప్పుడు 10 సంవత్సరాల కిందట చెరువు కలకల్లాడుతూ ఉండేది. చెరువు నిండా నీళ్లు, పచ్చని పొలాల మధ్యలో ఉండేది. ఇప్పుడు అసలు అది చెరువు మొత్తం చెరువుల వాటర్ లేవు, చెరువే లేదు. మొత్తం పంట పొలాలు రాక మా గ్రామస్తులు కూడా ఇబ్బంది పడుతాండ్రు. వారు వేరే ఊరికి వలస వెళ్ళి వ్యవసాయం చేసుకునే పరిస్థితి నెలకొంది. మేము ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదులు చేసినా నా మాత్రంగానే అధికారులు డబ్బులకు అమ్ముడు పోయి పట్టించుకోవడం లేదు. 10 సంవత్సరాల కిందట ఎట్లయితే ఈ చెరువు మా గ్రామానికి చెందిన చెరువు ఎట్లయితే ఉందో దాన్ని మళ్ళా అదే విధంగా తీసుకురావాలి. ఇక్కడ జాలర్లు వాళ్ళు కూడా నివసిస్తున్నారు, వాళ్ళకు కూడా చేపలు పట్టుకునేది, వాళ్ళకు కూడా చేపలు పట్టుకోకుండా జీవనోపాధి కూడా కోల్పోయింది. వాళ్ళ పరిస్థితి కూడా అగమ్య గోచరంగా మారిపోయింది. వెంటనే అధికారులు స్పందించాలి. స్పందించి ఇక్కడ చెరువు ఎట్లయితే నిండుగా 10 సంవత్సరాల కింద ఎట్లయితే నిండుగా ఉందో దాన్ని అదే విధంగా తీసుకురావాలి. ఇక్కడ అప్పుడు ఉన్న రాజకీయ పలుకుబడుపుతోని ఇక్కడ చెరువు కబ్జా జరిగింది. ఇకనైనా ఎమ్మెల్యే గారు దీని విషయంలో చర్యలు తీసుకొని మా చెరువు కలకల్లాడుతూ ఉండే విధంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
దాదాపు ఇటు ఓవైపు ఏదైతే చెరువులో అక్రమంగా నిర్మించినటువంటి నిర్మాణం అయితే హైదరాబాద్లో హైడ్రా పేరుతో అయితే పూర్తి స్థాయిలో కూర్చోస్తున్న పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. మరి జిల్లాకు కూడా అవసరం అనేసి కూడా ఇటు వినతులు వెళ్ళినట్టుగానైతే తెలుస్తుంది. మరి మీరు ఏమనుకుంటారు, అసలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? జిల్లాలకు కూడా హైడ్రా రావాలా, ఎట్లా ఉండాలి?
హైడ్రా రావాలి, వస్తేనే అంటే కబ్జాలు మొత్తం బయటపడతాయి, చెరువులు కలకల్లాడుతూ ఉంటాయి, వ్యవసాయానికి కూడా లోటు ఉండదని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇక్కడ ఎర్రకుంట చెరువు గతంలో 11 ఎకరాల విస్తీర్ణంలో దాదాపు ఎన్నో ఎకరాలకు సాగుకు ఇది ఉపయోగించుకోబడ్డది. కానీ ఇది కబ్జాకు గురయ్యాక సాగుకు నోచుకోవడం లేదు. ఎందుకంటే ఇక్కడ ఫ్లాటింగ్ చేస్తూ కబ్జాలు చేయడం జరిగింది. దీన్ని అనుసరించి గతంలోనే ఇరిగేషన్ అధికారులు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్లు చేయడం జరిగింది. ఇదే కేసు హైకోర్టులో నడుస్తుంది. సో ఈ విధంగా గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వరకు కూడా ఇది కాలయాపనే జరుగుతుంది తప్ప దీన్ని రెక్టిఫై చేసేటువంటి ప్రయత్నం ఏమాత్రం జరగలేదు. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా పేరుతోని చెరువులను ఎవరైతే ఆక్రమించారో వాటిని రికవరీ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సో హైడ్రా అనేది తెలంగాణలో ఉన్నటువంటి మిగతా అన్ని జిల్లాలకు కూడా విస్తరింపజేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గంలో కూడా చెరువులు కబ్జా అయినాయి. సో ఇక్కడ చెరువులు కబ్జాలు అయితే అన్ని రకాల సమస్యలు వస్తాయి. అవి హైదరాబాద్లో చూస్తున్నాం. ఇక్కడ కూడా అవి పునరావృతం కాకముందే ఇప్పుడు ఏర్పడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఈ చెరువుల పరిరక్షణకు తోడ్పాటు అందించాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
దాదాపు చూడొచ్చు, ఇటు స్థానిక ప్రజలే కాకుండా ఉమ్మడి Adilabad జిల్లా ప్రజలు కూడా కోరుతున్నది ఒకటే, కేవలం హైడ్రా అనేది హైదరాబాద్కే పరిమితం కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలో కూడా విస్తరింపజేయాలనే డిమాండ్ అయితే వినిపిస్తుంది. జిల్లాలో కూడా పూర్తిగా చెరువులు పూర్తిగా ఆక్రమణకు గురి కావడంతో కొద్దిపాటి వర్షానికే కూడా ఇటు పట్టణాలతో పాటు గ్రామాలు కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకునే పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ఏదైతే చెరువులో అక్రమ నిర్మాణాలు చేపట్టినటువంటి రియల్టర్ వ్యాపారులు కోట్లకు పడగలెత్తుతూ ఉంటే వారిని నమ్ముకొని ఫ్లాట్లు కొని ఇల్లు నిర్మించుకున్నటువంటి ప్రజలు మాత్రం పూర్తిగా నీళ్ళలో ఉండాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి కేవలం హైదరాబాద్కే హైడ్రాని పరిమితం చేయకుండా జిల్లాల్లో కూడా హైడ్రాని తీసుకురావాలి, చెరువులన్నింటినీ కూడా కాపాడాలనేసి ఉమ్మడి Adilabad జిల్లా ప్రజలైతే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇది inews ground report. మళ్ళీ మనం మరొక గ్రౌండ్ రిపోర్ట్లో కలుద్దాం. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Adilabad జిల్లా నుండి.